Girlfriend trailer చూసిన తర్వాత నిజంగా మరొకసారి ఫిదా అయిపోయాము ఫర్ your amazing performance. కానీ ఇప్పుడు సినిమా ట్రైలర్ చూసిన తర్వాత చాలా మందికి చాలా క్వశ్చన్స్ మళ్ళీ రీచెక్ చేసుకోవడం లాంటివి జరిగే టైం లాగా అనిపిస్తుంది. కాబట్టి అసలు ఏంటి బాయ్ ఫ్రెండ్, ఈ వ్యక్తి మనకి కరెక్టా కాదా అనేది ఎలా తెలుస్తుంది, అంటే ఎలా తెలిసింది?
నాకు నాకు కూడా ఆన్సర్ లేదండి దానికోసం. ఆన్సర్ లేదు, మనము ఫిగర్ అవుట్ చేసుకోవాలి. కానీ ఆమ్, మనతోనే అబద్ధం లేకుండా మనము చూస్తే, మనం ట్రూలీ మనము లయింగ్ కాకుండా మనము ఫిగర్ అవుట్ చేస్తే చెప్పేసాలి పార్ట్నర్కి, ఇది కరెక్టా లేదా అని మాట్లాడాలి. It's what I think.
What is what is Rashmika's type? Who is Rashmika's type?
అందరికీ తెలిసే.
అక్కడి నుంచే వచ్చిందంట ఆన్సరు. అంతే అంతే.
అంతే అంతే.
నో, బట్ సీరియస్లీ భూమా చాలా చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్, చాలా ఎమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. Rashmika భూమాకి ఎక్కడైనా రిలేట్ అయ్యారా at any point, any emotion, anything?
నాకు భూమా అనే క్యారెక్టర్ విన్నప్పుడు, నాకు గర్ల్ ఫ్రెండ్ అనే స్టోరీ నరేట్ చేసేటప్పుడు నాకు ఒక్కటి ఏమనిపించింది అంటే, మన అందరి లైఫ్లో జరిగే.